నమస్తే, నేను Priya. Welcome to Siti News.
కూలీ రేట్ల జీవోను, సివిల్ సప్లై హమాలీల పెంచినటువంటి కూలీ రేట్ల జీవోను. కామ్రేడ్స్, ఈరోజు సివిల్ సప్లై హమాలీ యూనియన్ నర్సంపేట గోదాంలో పనిచేసేటువంటి కార్మికులు నిన్నటి నుండి సమ్మెలో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. ప్రతి రెండు సంవత్సరాలకు ఒక్కసారి సివిల్ సప్లైలో పనిచేసేటువంటి హమాలీ కూలీల రేట్లపైన చర్చలు జరిపి కూలీ రేట్లను పెంచి జీవోను విడుదల చేసి హమాలీలకు మరి రేట్లకు సంబంధించిన డబ్బులు ఇచ్చే విధానం ఇంప్లిమెంటేషన్లో ఉన్నది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఒప్పందం ప్రకారం హమాలీలకు రావాల్సినటువంటి కూలీ రేట్ల జీవోను విడుదల చేయక హమాలీలకు రావాల్సినటువంటి పెంచిన డబ్బులను అన్నిటిని కూడా ఆపివేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఒప్పందం ప్రకారమే హమాలీలకు డబ్బులు చెల్లించడం జరుగుతూ ఉన్నది. సంవత్సర కాలం పాటుగా హమాలీలకు పెంచినటువంటి డబ్బులు ఇవ్వకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తూ, నిర్లక్ష్యం చేస్తూ కార్మికుల పట్ల ఒక వివక్షత చూపెడుతూ ఈరోజు కార్మికులను ఇబ్బందులకు గురి చేసేటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. అసలే ధరలు విపరీతంగా పెరిగిపోయి సామాన్యులు మరి ఇటు హమాలీ కార్మికులు కొనలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. పెరిగిన ధరలకు అనుగుణంగా రేట్లను పెంచాల్సినటువంటి అవసరం ఉన్నది. పెంచినటువంటి రేట్లను మరి త్వరగా విడుదల చేసి కార్మికులకు అట్టి డబ్బులు అందే విధంగా జీవో విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఆ జీవో అమలయ్యేంత వరకు కార్మికులు మరి సమ్మెలో ఉన్నారు. త్వరగా ఆ జీవో అమలు చేయకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతూ ఉన్నది.